ఓం మాతామహారాజ్ఞే నమః. ఓం జాతవేదస్య సర్వామసోమరాతి యతో నిదహాతి వేదః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం. అగ్నే త్వం పారయాంత్యోऽస్మాन् స్వస్తి భరత దుర్గాణి విశ్వా. విశ్వానినో దుర్గః జాతవేదః సిద్ధన్నునావాదరిశాతి పురుషే. సుతనాజితకం సహమానమగ్రమగ్నిగుంభవేమ పరమాన్ సతస్థాతు. భద్రోసితమీడ్యోధ్వరేషు సనాచ్చహోతారవ్యశ్చ సుత్సే. భద్రష్టమయుజోషిక్కంతవేంద్ర విష్ణోర్న సంచరేమ. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరీ. ఏవమేవ త్వయా కార్య అస్మద్వైరవినాశనం రోగానశేషానపహంస్య దుష్టానుష్టాతులానాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం నమిదం నరాణాం త్వామాశ్రితా యాశ్రయతాం ప్రయాంతి మాతా మహారాజ్ఞీకి. పదవ అభిషేకాన్ని పూర్తి చేసుకుని అంగరంగ వైభవంగా 10వ రోజు ప్రారంభించుకుంటున్న నమస్కారం చేసుకోండి.
ఓం సత్యో జాత
పాద్యం సమర్పయామి.
సమర్పయామి.
ఆదే
గుడి చిన్నది కదా తప్పదు. వీడియో అదైనా
ఆవిర్భవించి 150 సంవత్సరాలు గడుస్తున్నటువంటి సందర్భంగా నరేంద్ర మోడీ గారు అందరికీ కూడా ఒక పిలుపునిచ్చారు. ఏమని? వందే మాతరం మొదటిసారిగా 1875లో రాయబడింది. అలాగే 1882లో ఆనందమఠం నవలలో ప్రచురితమయ్యింది. ఏమిటది? వందే మాతరం. అలాగే అందువల్ల 2025లో వందే మాతరాన్ని 150 సంవత్సరాలు ఎప్పటి నుంచి? 1875 నుంచి ఇప్పుడు 2025 లోపు కూడా 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సమయంగా మనకి ఈ రోజున నరేంద్ర మోడీ గారు అంటే మన యొక్క పాలకులైనటువంటి నరేంద్ర మోడీ గారు అనుమతి ఇచ్చిన సందర్భంగా మన అరిమిల్లి రాధాకృష్ణ గారి యొక్క సమక్షంలో, గ్రామ పెద్దలు అందరి యొక్క సమక్షంలో ఈ రోజున మనం అందరూ కూడా వందే మాతరాన్ని ఆలపించడం జరుగుతుంది. మా చిన్నారి మొదలుపెట్టు.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం,
వందే మాతరం.
శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హైందవ ధర్మాభివృద్ధిరస్తు. మనకి వందే మాతరం పాడాలి అని చెప్పనుకుంటే చిన్న విషయం కాదు. వందే మాతరం పాడడానికి మన పూర్వీకుల ప్రాణాలు.